కేక్ కట్ చేయవలసిందిగా కోరుతున్నాము. కలెక్టర్ గారి చేతుల మీదుగా, మన ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి చేతుల మీదుగా, ప్రిన్సిపల్ గారి చేతుల మీదుగా త్రిమూర్తి
Please silent, please silent. I am requesting all the participants, including students, because our dignitaries are sitting on the dais. We have to honor the assembly. Madhav Reddy Garu and the Physical Education, S K University, and my
మనకి పాఠాలు అందరికీ కూడా ఒక్కొక్క కాపీ
ఇది కావాలంటే కాపీ చేసాను, నువ్వు దూరం.
మనస్ఫూర్తిగా మేము అభినందిస్తున్నాము. ఈ వేదిక మీద ఉన్నవారు వేదిక ముందు.
So I congratulate all the faculty members of this college, platinum Jubilee celebrations, inviting for only, only few people. But the so many instruments are there for developing of this college section. Then only there is the students educated uh, is very less, because the noble professions in this college was.
ఎందుకంటే మనం ఏ స్థాయికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే మన మూలాలను మనం మర్చిపోకూడదు. మనం ఎక్కడి నుంచి వచ్చామన్నది మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అటువంటి ఒక ఒక మంచి సందేశాన్ని ఈరోజు మనకి ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్ ద్వారా గుర్తు చేసినందుకు అలుమ్ని అసోసియేషన్, ముఖ్యంగా పూర్వ విద్యార్థులను, వాళ్ళు సత్కరిస్తున్న ఇప్పుడున్న సిబ్బందికి అందరూ కూడా నేను ప్రత్యేకంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నాను. నాకు ఇప్పుడు ఇక్కడికి రాగానే అనిపించింది ఏంటంటే, గవర్నమెంట్ కాలేజ్ ఫర్ మెన్ అని అన్నారు, ఇక్కడ నాకేమో గర్ల్స్ స్టూడెంట్స్, బీసీస్ అందరూ ఉన్నారు. మేడం గారు కూడా ఇక్కడే చదివారు, కో ఎడ్యుకేషన్ అని చదివారు. నాకైతే ఆ పేర్లు అర్జెంట్గా మనం మార్పించాల్సిన ఆవశ్యకత ఉందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే it give some wrong ఇదన్నమాట. సో గవర్నమెంట్ కాలేజ్, గవర్నమెంట్, అసలు అందరూ విజిల్స్ వేసారంటే ఇది మనం గట్టిగా పట్టుకోవాలి. సో మనం ఏ డిగ్రీ చదివినా సరే దీనితో నెక్స్ట్ పీజీ చేయాలా, నెక్స్ట్ లేకపోతే డాక్టరేట్ పిహెచ్డి చేయాలా, దీనితో ఇందులోకి వెళితే ఏమేం కెరీర్ ఉంటుంది. సో ఇప్పుడు ఫ్యూచర్లో కూడా మనకి ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కూడా క్రెడిట్ బేస్డ్ సిస్టంలోకి వచ్చేస్తుంది మనం. అంటే ఎవరు ఏ డిగ్రీనా చదవచ్చు అనమాట. ఇంజనీరింగ్ చదివి బీఏ చదివి హిస్టరీలోకి వెళ్ళొచ్చు, బీఏ చదివి ఫ్యూచర్లో సైన్స్ గ్రూప్లో కూడా వెళ్ళొచ్చు. ఈ టైప్లో ఒక క్రెడిట్ బేస్డ్ ఎడ్యుకేషన్ అనేది ఫ్యూచర్లో రాబోతుంది. సో అది ఎందుకు పెట్టారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ఎక్స్ప ఇంట్రెస్ట్ అన్నది ఉంటుంది. వాళ్ళకి ఒక ఒక వయసులో తెలుసుకోకపోయినా తర్వాతైనా మన ఆపర్చునిటీ ఇవ్వాలి అన్న ఆలోచనతో మనకి ఇదంతా కూడా కొత్త ఎడ్యుకేషన్ సిస్టమ్ అన్నది వస్తుంది.
ఆర్ట్స్ కాలేజ్ ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్కి ఇక్కడ కడప నియోజకవర్గ ఎమ్మెల్యేగా రావడం, అంతకంటే ముందు ఈ యొక్క ఆర్ట్స్ కాలేజ్లో పూర్వ విద్యార్థిగా ఇక్కడికి వస్తున్నాను. నైన్టీన్ నైంటీ టూలో ఇంటర్ పాస్డ్ అవుట్ అయ్యి వెళ్ళాను ఇక్కడి నుంచి. మళ్ళా ఇక్కడికే కడపకే మ్యారేజ్ చేసుకొని వచ్చాను. ఇక్కడే సిఎస్ఐ స్కూల్లో ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్ కూడా చదివాను నేను. మా నాన్న ఉద్యోగరీత్యా సంవత్సరానికి ఒక ఊరు తిరుగుతూ ఉంటే ఆయనతో పాటు మేము కూడా సంవత్సరానికి ఒక ఊరు తిరుగుతూ దాదాపు ఆంధ్రప్రదేశ్లో చాలా ఊర్లు తిరిగాము. అందులో కడప ఒకటి. ఇక్కడే నేను ఫస్ట్ క్లాస్ చేరింది కూడా ఇక్కడే నిర్మలా కాన్వెంట్లో చేరాను. ఆ తర్వాత మా నాన్న ట్రాన్స్ఫర్ అయితే మళ్ళీ ఒకసారి వచ్చి సిఎస్ఐ స్కూల్లో చేరడం జరిగింది. మళ్ళీ ఒకసారి వస్తే ఆర్ట్స్ కాలేజ్లో ఇంటర్ సెకండ్ ఇయర్ చేర్పించడం జరిగింది ఎంపీసీ గ్రూప్కి. నాకు చాలా మెమరీస్ ఉన్నాయి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మొత్తము గర్ల్స్ స్కూల్లో చదివాను. ఫస్ట్ టైం కో ఎడ్యుకేషన్ స్కూల్లో ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్లో చదవడం జరిగింది. ఇక్కడే బాగా నన్ను ర్యాగ్ చేసేవాళ్ళు. మనం కూడా ఇనేది లేదు. దాదాపు ఒక వారం నన్ను ర్యాగ్ చేసినందుకు స్కూల్నే కాలేజ్నే సస్పెన్షన్ చేయించినాను. వన్ వీక్ కాలేజ్ జరగనివ్వలేదు. సదరు విద్యార్థిని సస్పెండ్ చేసేంత వరకు వదలలేదు. పైన ఫస్ట్ టైం నన్ను టీచ్ చేస్తే ప్రిన్సిపల్ రూమ్కి ఫస్ట్ టైం వెళ్ళాను. అంతవరకు ప్రిన్సిపల్ రూమ్ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. మా ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పలా. డైరెక్ట్గా నన్ను నువ్వు ఏడిపిస్తావని చెప్పి స్ట్రైట్ అవే ప్రిన్సిపల్ రూమ్లోకి వెళ్ళాను, కంప్లైంట్ చేశాను. అప్పుడు పరిస్థితులు ఎంత బాగున్నాయంటే చెప్పంగానే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకున్న ప్రిన్సిపల్స్, టీచర్స్ ఆ రోజు నిన్నారు. చాలా మెమరీస్ ఉన్నాయి. ఇదే హాల్లో స్పోర్ట్స్ డే జరిగితే దాదాపు స్పోర్ట్స్ డేలో ప్రతి ఒక్క వింగ్లో ప్రైజ్ తీసుకున్న వ్యక్తి నేను. టీచ్ చేసిన ఫిజిక్స్ లెక్చరర్ గారు, మ్యాథమెటిక్స్ లెక్చరర్ గారు, కెమిస్ట్రీ లెక్చరర్ గారు నాకు గుర్తున్నారు. మిగతా ఫ్రెండ్స్ అయితే ఎవరు గుర్తులేరు నాకు. మళ్ళా ఇదే హాల్లోకి మొన్న ఈవీఎం మిషన్స్ చెకింగ్ కోసం వచ్చాను. మళ్ళా ఇప్పుడు ఈరోజు ఈ సిల్వర్ ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్ కోసం వస్తున్నాను. చాలా నాకు ఇది మెమరబుల్ మూమెంట్. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉన్న పెద్దలందరూ, ఇప్పుడు స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కానీ కింద ఉన్న వాళ్ళ అందరికంటే చిన్నదాన్ని నేను. నేను ఇంకా ఏం అచీవ్ చేయలే, జస్ట్ ఇప్పుడే స్టార్టెడ్ my walk, ఇప్పుడే నడవడం నడక మొదలు పెట్టినాను. చాలా నేర్చుకునేది ఉంది. ఇక్కడున్న పెద్దలందరి సహకారంతో వాళ్ళ మన్ననలతో నేర్చుకోవాల్సింది ఉంది. ఒక పెద్ద ఎయిమ్ అండ్ గోల్తో ఇక్కడ ఈ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. దాని కంప్లీట్ క్రెడిట్ శ్రీనివాస్ రెడ్డి గారికి పోతుంది, చంద్రబాబు నాయుడు గారికి పోతుంది. కడప నియోజకవర్గంలో ఒక మహిళకు అవకాశం ఇయ్యాలా అని వాళ్ళు ఆలోచించుకున్నారు.